Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో అయితే లెమన్ రైస్ సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూసేద్దాం. దీనికోసం రైస్ని అయితే విడివిడిగా ఇట్లా చేసేసుకోవాలి. నైట్ మిగిలిపోయిన అన్నమైనా ఉన్నదనుకోండి, అది కూడా తీసి మనం పొడి పొడిగా చేసేసుకోవాలి. అందులో ఒక లెమన్ అయితే కట్ చేసుకొని దాని జ్యూస్ అయితే రైస్లో వండేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె అయితే పెట్టేసుకుందాం. అందులో సరిపడేంత ఆయిల్ అయితే వేసేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసేసుకుందాం. ఇందులోనే రెండు మూడు పచ్చిమిర్చి అయితే వేసేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత రెండు ఒక ఎండుమిర్చి అయితే వేసేసుకుందాం. వన్ టేబుల్ స్పూన్ పల్లీలు కూడా యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు కూడా వేసుకొని వేయించుకోవాలి. రెండు రెమ్మల కళ్యామాకు కూడా వేసేసుకుందాం. ఇది కొంచెం వేగిన తర్వాత ఇందులో పసుపు యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడైతే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రైస్ ఉంది కదా, ఆ రైసు ఇందులో వేసేసి ఈ పోపు మిశ్రమం బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి పోపు మిశ్రమం రైస్కి పట్టేలాగా. అంతే ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా లెమన్ రైస్ ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకొని తినేయడమే. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching.